హాయ్ అండి, welcome back to my channel Nagamani Telugu వంటలు. ఈరోజు మన ఛానల్లో చేసుకునే రెసిపీ పప్పు చెక్కలు. ఈ చెక్కగారెలు అంటారు, పప్పు చెక్కలు అంటారు, చెక్కలు అంటారు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు వీటి కోసం మనం బియ్యపిండి 1 కేజీ తీసుకొని జల్లెడ పట్టుకుందాం. ఈ బియ్యపిండి మనం బియ్యాన్ని కడిగి ఎండలో ఆరబోసి అవి ఆరిన తర్వాత మనం మిల్లులో పట్టించుకుంటే ఈ పిండి ఏ పిండి వంటలకైనా కూడా చాలా బాగుంటుందండి. దేనికైనా సరే మనం బియ్యం కడిగి ఆరబోసుకుంటే ఆ పిండి ఫ్రెష్గా ఉన్నట్లు ఉంటుంది ఎప్పటికప్పుడు ఎప్పుడు చేసుకున్నా కూడా. కానీ ఒకసారి మనం కంపల్సరీ జల్లెడ పట్టుకోవాలి. ఈ విధంగా మనం ఈ డబ్బాతో ఒక డబ్బా పిండి తీసుకొని, అంటే ఇది కేజీ డబ్బా అండి, ఈ విధంగా జల్లెడ పట్టుకోవాలి. ఈ విధంగా జల్లెడ పట్టుకుంటే మనకి పిండిలో ఏమీ ఉండవు. పూర్తిగా ఏమైనా ఉన్నా కూడా పలుకుల్లాగా మనం మిల్లు పట్టించినప్పుడు అవి ఆగిపోతాయి. ఈ విధంగా మనం పిండిని జల్లించుకొని ఈ జల్లెడ పక్కన పెట్టేసుకోవాలి. మనం బియ్యం అనేది కడిగి ఆరబోసి ఎండబెట్టి పిండి పట్టించుకోవడం వల్ల మనకి పిండి అనేది బాగా తెల్లగా ఉంటుంది, లేకపోతే కలర్ కూడా కొంచెం తక్కువగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ చెక్కల్లోకి అల్లం పచ్చిమిర్చి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి పెద్దవి కాబట్టి నేను ఒక 6 తీసుకున్నాను. వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. అలాగే అల్లాన్ని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో మనం ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలి. మనం పచ్చిమిర్చి అనేవి ఎక్కువే వేసుకున్నాం కాబట్టి ఇందులో ఎండు కారం వేయవలసిన అవసరం లేదు. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందాక జల్లెడ పట్టుకున్న పిండిలోకి ఒక గంట సేపు నానబెట్టుకున్న పచ్చని పప్పు వేసుకోవాలి. కావాలంటే పెసరపప్పు కూడా వేసుకోవచ్చు, లేదా అది సగం ఇది సగం అలా అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు, పచ్చి కరివేపాకు కట్ చేసుకొని వేసుకోవాలి. సాల్ట్ ఇందాక ఒక స్పూన్ వేసుకున్నాం కదా, అందులో ఇప్పుడు చూసుకొని వేసుకోవాలి. ఇందులో కూడా ఒక స్పూన్ వేసాను. అలాగే 2 స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. ఈ విధంగా నువ్వులు కూడా వేసుకున్న తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఈ పచ్చని పప్పు నానింది కదా, ఇది కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ చెక్కలు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటాయండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులో మనం బటర్ వేసుకుంటున్నాము. ఒక 3 టేబుల్ స్పూన్లు బటర్ వేసుకుంటున్నాము. మీరు బటర్ కాకపోతే ఆయిల్ వేడి చేసి అదైనా వేసుకోవచ్చు, లేదా మనం ఇంట్లో చేసుకున్న వెన్న ఉంటే అదైనా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకొని మనం మొత్తం కూడా ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ పిండికి ఈ బటర్ని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ బాగా పట్టే విధంగా చేత్తో ఈ విధంగా కలుపుకోవాలి.
బటర్ వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి. లేదా నూనెని వేడి చేసి వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. మనం ఈ బటర్ని ఈ పిండి మొత్తానికి ఈ విధంగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని గోరువెచ్చని వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. నీరు అనేది ఒకేసారి పోయకూడదు, కొంచెం కొంచెంగా వేసి కలుపుకోవాలి. పిండి అనేది మనకి చపాతీ ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలి. మనం వేడి నీటితో కలుపుతున్నాం కాబట్టి ఈ చెక్కలు అనేవి చాలా బాగుంటాయండి. చల్లటి నీళ్ళ కంటే కూడా గోరువెచ్చని వాటర్ వేసుకొని కలుపుకుంటే చెక్కలు చాలా బాగా పొంగుతాయి. అదేవిధంగా చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఈ విధంగా మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం ముద్దలాగా వచ్చే వరకు కలుపుకోవాలి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కానీ, ఈవినింగ్ టీ టైంలో తినడానికి కానీ ఈ చెక్కల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం ఈ చెక్కలు పిండి కలుపుకోవడంలోనే ఉంటుందండి. మనం ఈ విధంగా మొత్తం ఒకేసారి వాటర్ పోయకుండా ఈ విధంగా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటే పిండి మొత్తం కూడా ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలుస్తాయి. ఈ విధంగా మనం వాటర్ వేసుకొని ముద్దలాగా వచ్చేసరికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా వస్తే మనకి పిండి కూడా చూసారు కదా ఇంత సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం కొంచెం ఆయిల్ వేసుకొని చేతికి రాసుకొని మనం చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఈ విధంగా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకుంటే సరిపోతుంది. మనం చపాతీ చేసేటప్పుడు ఎలా అయితే తీసుకుంటామో అదేవిధంగా అలా ముద్దలుగా తీసుకొని చేతికి నూనె రాసుకుంటే మనకి పిండి అనేది అస్సలు అంటుకోకుండా ఉంటుంది. ఈ విధంగా ముందుగా మనం ఈ విధంగా బౌల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం అన్నీ ఒకేసారి చేసి పెట్టుకున్నా పర్లేదు, లేదు అంటే సగం ఉండలు చేసుకొని పక్కన పెట్టి అవి ఒత్తి కాల్చుకున్న తర్వాత మిగిలిన సగం కూడా చేసుకోవచ్చు. మనం వేడి నీటితో కలిపాం కాబట్టి పిండి అనేది ఆరిపోవడం అలా ఏమీ ఉండదండి. చాలా బాగుంటాయి, చేసుకోవడానికి కూడా చాలా సింపుల్గా ఉంటుంది. ఈ విధంగా అన్నీ చేసుకున్న తర్వాత ఈ విధంగా మనం పూరీ ప్రెస్ ఉంటుంది కదా, అది తీసుకొని దాని మీద ఒక కవర్ వేసుకోవాలి. ఆ కవర్ వేసుకొని దానికి ఆయిల్ స్ప్రెడ్ చేసి పైన ఇంకో కవర్ కూడా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మనం మధ్యలో ఈ తయారు చేసుకున్న ఉండను పెట్టి ఈ విధంగా ప్రెస్ చేస్తే మనది చెక్క అనేది పల్చగా వస్తాయి. మనం ఎలా అయినా చేతితో ఒత్తితే కొంచెం మందంగా ఉంటాయి. ఈ విధంగా మెషిన్తో ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, చాలా పల్చగా వచ్చాయి. ఈ విధంగా చేసుకొని మనం ఒక కాటన్ క్లాత్ పరుచుకొని అన్నీ దాని మీద పెట్టేసుకోవాలి. ఇవి ఒత్తేలోపు మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకుంటే అది హీట్ అవుతూ ఉంటుంది. ఈలోపు మనం ఇవి చేసేసుకుంటే సరిపోతుంది.
అదే చేసేటప్పుడు ఇద్దరు ఉన్నారనుకోండి, ఒకళ్ళు ఈ విధంగా మనకి రౌండ్గా ఉండలు చేసి ఒత్తిస్తూ ఉంటే, ఒకళ్ళు స్టవ్ దగ్గర కాల్చుతూ ఉంటే చాలా సింపుల్గా త్వరగా అయిపోతుంది. లేదు ఒకళ్ళే చేసుకున్నా కూడా ఈ విధంగా మనం చేసి రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని కాల్చుకుంటూ ఉంటే చాలా త్వరగా అయిపోతాయి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయండి. చాలా సింపుల్గా ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వేడి నీటితో కలపడం వల్ల ఈ చెక్కలు అనేవి అస్సలు మధ్యలో క్రాక్స్ రావటం అలాంటివి అనేది ఉండదు. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మనం పిండి కలుపుకునేటప్పుడు కావాలంటే డాల్డా కూడా వేసుకోవచ్చండి. కానీ హెల్త్ పరంగా డాల్డా కంటే కూడా మనకి బటర్ వేసుకుంటేనే మంచిదని చెప్పి నేను బటర్ వేసాను. లేదా ఆయిల్ అయినా వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మనం అన్నీ చేసుకొని క్లాత్ మీద పరుచుకోవాలి. ఒకటి కూడా క్రాక్ అనేది లేదు, అలాగే అస్సలు అంటుకోవు. ఇప్పుడు మనం స్టవ్ మీద కళాయి పెట్టుకొని అది ఆయిల్ హీట్ అవుతూనే ఉంది కదా, ఇప్పుడు పూర్తిగా హీట్ అయింది. ఇప్పుడు ఆయిల్ వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలండి. మనం ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా కాకుండా బాగా హీట్ అయిన తర్వాత వేసుకుంటే మనకి ఈ చెక్కలు అనేవి త్వరగా వేగుతాయి. మనకి కళాయి సైజుని బట్టి అందులో ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. ఈ విధంగా మనం వేసుకొని వేయగానే కదిలించకుండా ఒక నిమిషం అలా ఉంచేసి ఈ విధంగా మళ్ళీ మనం టర్న్ చేసుకుంటే రెండు వైపులా ఈవెన్గా కాలిపోతాయి. చాలా బాగుంటాయండి. మనకి ఈ విధంగా సపరేట్ చేసుకుంటే ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటే అసలు అంటుకోవండి. అయినా సరే మనం ఇలాగా ఒక్కొక్కటిగా సపరేట్ చేసుకుంటే అన్నీ కూడా చాలా బాగా వేగుతాయి. చూసారు కదా, కాకపోతే మనకి చెక్కలు అనేవి కొంచెం వేగడానికి టైం పడుతుంది, వెంటనే కాలవండి. కొంచెం మనం తీసేటప్పుడు కలర్ తక్కువగా అనిపించినా మనకి ఆరేసరికి మంచి కలర్ వస్తాయి ఈ చెక్కలు. చూసారు కదా, ఈ విధంగా రెండు వైపులా కూడా మంచిగా వేగే వరకు వేయించుకోవాలి. ఆయిల్ నురగ రావడం తగ్గిపోయింది అంటే మన చెక్కలు అనేవి వేగినట్టే గుర్తండి. చూసారు కదా, ఇప్పుడు ఇవి పర్ఫెక్ట్గా వేగాయి. ఇప్పుడు మనం వీటిని ఈ జల్లెడ గంటతో తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని మనం ఒక ప్లేట్లో ఆ గరిటె మీద అలాగే ఉంచేస్తే ఆయిల్ ఏమన్నా ఉన్నా కూడా కిందికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా మనకి కొంచెం కరివేపాకు అనేది అందులో వేగేటప్పుడు సపరేట్ అయిపోతుందండి, కొంచెం బయటకు వచ్చేసింది. ఆ తర్వాత మనం అది ఒక జల్లెడ గంటతో తీసేసుకొని మళ్ళీ సెకండ్ వాయి కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడా వేగిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ వేసుకొని వేయించుకుంటే మన చెక్కలు అనేవి చాలా క్రిస్పీగా టేస్టీగా రెడీ అవుతాయి. ఈ విధంగా మళ్ళీ కూడా ఒక నిమిషం అలా వదిలేసి రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, అస్సలు విరిగిపోవడం కానీ క్రాక్స్ రావడం కానీ అలా ఉండదండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి.
పండగలనే కాకుండా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ స్నాక్స్ ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ విధంగా అన్నీ కూడా మనం కళాయికి ఎన్ని పడతాయో అన్నీ వేసుకొని వేయించుకొని తీసుకుంటే చాలా బాగుంటాయండి. చూసారు కదా, నూనె అనేది మొత్తం కిందికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఆ గంటలో ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కూడా తీసుకోవాలి. మనం తీసుకునేటప్పుడు కలర్కి ఈ కలర్కి చూసారు కదా, ఆరేసరికి ఇవి మంచి కలర్ వచ్చేస్తాయి. అందుకని మనం పూర్తిగా ఈ కలర్ కళాయిలోనే వచ్చే వరకు ఉంచితే మనకి ఆరేసరికి ఇంకా నల్లగా అయిపోతాయండి. అందుకని చెప్పి మనకి ఆయిల్ అనేది నురగ రావడం తగ్గిపోగానే తీసేసుకోవాలి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎలాగ పొంగుతూ చాలా టేస్టీగా చాలా చాలా బాగున్నాయండి. ఈ విధంగా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా క్రిస్పీగా ఉన్నాయి. మనకి ఈజీగా చూసారు కదా బ్రేక్ చేస్తే ఎలా అవుతున్నాయో. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి వీడియోతో కలుద్దాం.